కేంద్రపాలిత యానంలో ఈ నెల 12వ తేదీ ఆదివారం రెవెన్యూ మరియు డిజాస్టర్స్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్లో విలేజ్ అసిస్టెంట్ మరియు ఎన్టీఎస్ జనరల్ ఉద్యోగాల కొరకు జరిగే రాత పరీక్షలు నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. యానంలో 7 కేంద్రాల్లో 1917 మంది పరీక్ష రాసేందుకు సంబంధించిన 200 మంది ఉపాధ్యాయుల్ని ఇన్విజిలేటర్లుగా నియమించి ఒకరోజు శిక్షణ తరగతులు స్థానిక సర్వేపల్లి రాధాకృష్ణ డిగ్రీ కాలేజీలో నిర్వహించారు. ఆదివారం ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు పరీక్ష జరగనుంది. అభ్యర్థులు ప్రభుత్వం సూచించిన ధృవపత్రాలతో 8 గంటలకు పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని యానం సెంటర్ కోఆర్డినేటర్ పరిపాలనాధికారి అంకిత్ కుమార్ తెలిపారు. రాజీవ్ గాంధీ ఇంగ్లీష్ మీడియం పాఠశాల, మహాత్మా గాంధీ ప్రభుత్వ బాలుర పాఠశాల, సర్వేపల్లి రాధాకృష్ణ డిగ్రీ కళాశాల, Tanguturi Prakasam Pantulu junior college, Regency high school, Regency junior college, Pandit Nehru high school, Mettakuru సెంటర్లో నిర్వహించే ఈ పరీక్షలకు పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు.
అంత సైలెంట్.
8:45కి జోనల్ ఆఫీసర్స్ అందరూ కూడా మనకి ప్రతి సెంటర్కి ఇవ్వడం స్టార్ట్ 8 గంటలకి స్టార్ట్ చేస్తే మనకి 8:45కి ఆల్మోస్ట్ 8:30 లోపలనే అయిపోతుంది. లాస్ట్ టైం సిఎస్కి వచ్చిన ప్రాబ్లం ఏంటి, రైట్? ఆ సిఎస్లో ఎగ్జామ్ అయిన తర్వాత ట్రంక్ బాక్స్ని మనం కంట్రోల్ ముందర ఫస్ట్లో అంటే ఆ బాక్స్ చేసిన ఓటీఎల్ పైన లాస్ట్లో ఇంగ్లీష్లో కూడా స్టేట్మెంట్ కూడా కరెక్ట్గా లేదండి. సిఎస్ ఇచ్చేటప్పుడు ఒకసారి కొంచెం చదివి ఇక్కడ ట్రంక్ బాక్స్ ఓటీఎల్ రాస్తారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ యూజ్డ్ ఓటీఎల్స్, అన్యూజ్డ్ ఓటీఎల్స్ రెండు కూడా రాయండి. సో అది ఆల్రెడీ చేసి Please stand up and give you ovation. Thank you, madam. Signature of the candidate ఇవన్నీ కూడా వాడే చేస్తాడు. ఇక్కడ లాస్ట్లో చూడండి, సిగ్నేచర్ ఆఫ్ the invigilator అని ఉంది. Signature, what is signature of the invigilator ఉంది అంటే అర్థం ఏంటి? అక్కడ మనం చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు ఇన్విజిలేటర్స్ అందరూ కూడా. అక్కడ సిగ్నేచర్ ఉంది అంటే ఈ పైన ఇన్ఫర్మేషన్ అంతా కూడా I verified. Invigilator వినాలి. సో ఇవన్నీ నేను వెరిఫై చేశాను అండ్ ఫౌండ్ కరెక్ట్ అన్ని నిర్ధారణకు వచ్చిన తర్వాతే సిగ్నేచర్ ఆఫ్ the invigilator ఇక్కడ సైన్ చేస్తారు. Okay, so why I'm stressing this point it means last time జరిగిన ఎగ్జాంపుల్ బట్టి ఆర్ఏఓ గారు ఆ ముగ్గురు విజిలేటర్లు నెంబర్లు కూడా మీ అందరికీ తెలిసి ఉంటాయి. ఆల్రెడీ జియో మొన్న సర్క్యులర్లో కూడా ఇచ్చి ఉన్నారు ముగ్గురు వాల్యూస్. 8 Puducherry, మొత్తం స్టేట్లో 8 వస్తే యానం 3.
రైట్? సో ఈ సిగ్నేచర్ ఆఫ్ the invigilator చేసేటప్పుడు you can one second. VAO exam మాత్రం ఇంట్రడ్యూస్ కొత్త అటెండెన్స్ రోల్ ఇది. సో ఈ అటెండెన్స్ రోల్ కూడా ఓఎంఆర్ మాదిరిగానే ఇచ్చారు. ఓకే, సో ఓఎంఆర్ షీట్ లో ఒక షీట్ లో ఆరుగురు విద్యార్థులు ఉంటారు అందులో. ఓకే, అంటే ABCD AB ఒకరికి, సిడి ఏబిసిడి, అంటే ఒక ఇన్విజిలేటర్కి రెండు షీట్లు ఉంటాయి. ఓకే, ఓఎంఆర్ అటెండెన్స్ షీట్ రెండు షీట్లు ఉంటాయి. ఎందుకంటే ఇందులో ఆరుగురు విద్యార్థులు మాత్రం మనం నోట్ చేయగలుగుతాం. ఓకే, ఇది కూడా అకార్డింగ్ టు the అదే సీరియల్ ప్రకారంగా మీరు చూసుకుని వెళ్ళండి. దాని మీద పేరు అయితే ఉండదు కాబట్టి ఇక్కడ మీరు చేసేటప్పుడు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఏముందంటే ఇక్కడ ప్రెసెంట్ are absent అని ఉంది. ప్రెసెంట్ are absent ప్రతి ఇన్విజిలేటర్ కూడా ఈ 12 మంది whether the candidate is present or absent జరుగుతుంది. ఇక్కడ టెక్స్ట్ బుక్ సీరియల్.